మీ ఆయన్ని మాకు ఇంట్రడ్యూస్ చేయలేదు. డియర్ హస్బెండ్ రీల్లో కాదు.
హలో, కడప నుంచి వచ్చానండి. ఈ మూవీలో నేను విలన్ క్యారెక్టర్ చేశాను, విలన్ వైఫ్ క్యారెక్టర్. నిజంగా.
వెయిట్ సార్, అలాగే ఉండండి. అయిపోయిందా? Okay second
before that మా సుత్తి సోది ఏం లేకుండా కొన్ని చేయాల్సిందిగా కోరుకుంటున్నాను sir, please. Thank you. Please play the song. Design చేసాము, వాటి ఎమోషన్స్ ఎలా క్యారీ ఫార్వర్డ్ చేసాము అనేది మూవీలో క్లియర్ కట్ గా చెప్పాం. సో అందుకోసమని యాజ్ ఎ హిందూస్ గా, మానవులుగా, ఒక ధర్మంగా మూవీస్ ని నుంచి చాలా స్టెప్స్ వెళ్తాయి. మేము ప్రతి ఒక్కరికి వెళ్ళి చెప్పడానికి కుదరదు కాబట్టి దయచేసి మీలో ఒక్కడిగా మీ మేడం గారు సీనియర్ యాక్టర్ జయప్రకాష్ రెడ్డి గారి వారి అమ్మాయి.
అందరికీ నమస్తే అండి. సో ఈరోజు మేము కడపకి మా వృషభ టీంతో వచ్చాము. సో ఎస్వి కాలేజీలో ఈరోజు ప్రమోషన్స్ కోసం మా టీం మొత్తం ఇక్కడికి రావడం జరిగింది. ఏప్రిల్ ఫోర్త్న థియేట్రికల్లో వృషభ సినిమా రిలీజ్ అవుతుంది. సో నా నేమ్ వృషభ మూవీ డైరెక్టర్ని అశ్విన్ కామరాజు అండి. సో అలాగే మా ప్రొడ్యూసర్ గారు ఉమాశంకర్ గారు, మా మల్లికారెడ్డి మేడం కో ప్రొడ్యూసర్, మా హీరో జీవన్ గారు, సో మా నందిపాటి రాజశేఖర్ రెడ్డి గారు ఎంత బిజీగా ఉన్నా సో ఇందులో మంచి క్యారెక్టర్ చేశారు, మా కోసం పిలవగానే వచ్చారు. సో ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఎందుకు ఫంక్షన్ పెట్టుకోవడం జరిగింది అంటే, రాజేశ్వరి అని ఒక ఆర్టిస్ట్ చాలా కష్టపడి, చాలా ఇయర్స్ నుంచి చాలా కష్టపడింది. సో సార్ నేను ఇక్కడ మా ఊర్లో ఫంక్షన్ పెట్టుకుంటానంటే ఆవిడ ఓకే అండి, మనం మీ ప్రమోషన్స్ మేము తోడుంటామని చెప్పి అనగానే సో మా టీం అంతా ఇక్కడికి వచ్చాము. సో రాజేశ్వరి ఆర్టిస్ట్ ఒక మంచి క్యారెక్టర్ చేసింది ఈ సినిమాలో, ఒక డిఫరెంట్ రోల్ తో ఆడియన్స్ మెప్పించబోతుంది. సో మీరందరూ మాకు సపోర్ట్ చేసి ఈ నెక్స్ట్ మంత్ ఫోర్త్న థియేటర్లో రిలీజ్ చేస్తున్నాం. సో మీరందరూ సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you so much అండి.
హాయ్, అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ రోజు కడపలో వృషభ మూవీ ప్రమోషన్స్ పైన వచ్చామండి. మంచిగా నాలుగైదు కాలేజీలు ఇక్కడ ప్రమోషన్స్ పెట్టుకున్నాం. చాలా మంది విద్యార్థులకి మా సినిమా గురించి చెప్పాం. సినిమాలో subject content oriented movie, subject oriented movie, message oriented movie లాగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది అందాలి అనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలోని కొన్ని పెద్ద పెద్ద కాలేజెస్ లో ఈవెంట్లు పెట్టుకుని ప్రమోషన్స్ వెళ్తున్నాం. సినిమా ఏంటంటే, సినిమా పేరు వృషభ అండి. వృషభ అంటే ఒక ఎద్దు. మానవులకి, ఆవులకి, మూగజీవాలకు ఉన్నటువంటి ఎమోషన్స్ ని క్లియర్ కట్ గా చూపించినటువంటి చిత్రం. గోవధ మహాపాపం, గోవులను రక్షించుకోవాలన్న ఉద్దేశంతో ఆ మెసేజ్ ఇస్తున్నాం మూవీలోని. మూవీ మొత్తం ఇలాగే ఉంటదండి. సనాతన ధర్మానికి, ఆ అధర్మ రాక్షసత్వానికి మధ్య విధ్వంసకాండ ఎలా ఉంటది అనేది మూవీలో చూపించాం. ఇంకా ఈ మూవీలో అందరూ లోకల్ ఆర్టిస్టులు అండి. ఇక్కడ మన రాయలసీమ నుంచి ఎంతో మంది ఆర్టిస్టులు ఈ సినిమాకి ఆ, పెద్ద పెద్ద లీడ్ రోల్స్ చేయడం జరిగింది. సో ఆ ఉద్దేశంతోనే రాయలసీమలో ఎక్కువ ప్రమోషన్స్ పెట్టుకున్నాం. ఆ సినిమా అంటేనే హైదరాబాదు ఇలా పెద్ద పెద్ద సిటీలకి వెళ్ళిపోయింది. సో మేము దాన్ని తిరిగి ఇక్కడికి రప్పించాలన్న ఉద్దేశంతోనే మన రాయలసీమలో కూడా సినీ రంగంలో నుంచి చాలా మంది, ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరినీ ప్రోత్సహించాలన్న ఉద్దేశంతోనే మేము ఇక్కడే సినిమాకి సంబంధించి ప్రతి ఒక్క function, release, pre release event కానివ్వండి, అటు ఆడియో లాంచ్ కానివ్వండి, అన్ని మేము ఇక్కడే పెట్టుకున్నాం. సో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తే అందరూ ఆ, ఇక్కడ ఉన్న ప్రాంతాలను కూడా గుర్తిస్తారు. సో కడప, కర్నూలు ఇటు సైడ్ నుంచి మాకు ఉన్నటువంటి మా కళలను కూడా ప్రోత్సహిస్తారు. మా మా ప్రజలు మాతో ఉన్నారని, ప- ప- మా అభిమానులు ఖచ్చితంగా మమ్మల్ని ప్రోత్సహిస్తారనే ఉద్దేశంతోనే మా ఏరియాలోనే మనకు సంబంధించిన ఆర్టిస్టులు ఉన్నటువంటి ఊర్లలోనే మేము ప్రమోషన్ చేయడం జరుగుతుంది. సో ఏప్రిల్ నాలుగో తారీఖు వృషభ అనే చిత్రం ఆ, మీ ముందుకు తీసుకొని వస్తున్నాం. ఎంతో కష్టపడ్డాం. నాలుగు సంవత్సరాల నుంచి తీసినటువంటి సినిమా. ఎక్కడ ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా, పెద్ద సినిమాలకు ఎక్కడ తగ్గకుండా, ఒక పెద్ద కాన్సెప్ట్ తోటి ప్రజలందరినీ మెప్పించే విధంగా, ప్రతి ఒక్క ఆడియన్స్, చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు చూసే విధంగా సినిమా రూపుదిద్ది రూపుదిద్దడం జరిగింది. దీనికి సంబంధించి మా డైరెక్టర్ గారు కామరాజ్ గారు ఎంతో ఆ, సహాయ సహకారాలు అందించారు. మా కోఆపరేటివ్ డైరెక్టర్ మల్లికారెడ్డి గారి సహాయంతో సినిమాని పూర్తి చేయడం జరిగింది. ఇందులో నటించినటువంటి ప్రతి ఒక్కరు కానీ చాలా బాగా యాక్ట్ చేశారు. ఈ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మా హీరో గారి గురించి. తిరుపతి నుంచి వచ్చినటువంటి జీవన్ రెడ్డి అనే అతని ఈ సినిమాలో పెద్ద రోల్ చేయడం జరిగింది. రోల్ అని చెప్పడం కంటే కూడా క్యారెక్టర్ లో ఇన్వాల్వ్ అయ్యి జీవించి చేశాడండి క్యారెక్టర్ ని. అంత అద్భుతంగా వచ్చింది సినిమా. సినిమా అంటేనే ఆయన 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 డెడికేషన్ వల్లనే సినిమాని ఇంతవరకు తీసుకురాగలిగాను నేను. అలేఖ్య అని ఇంకొక అమ్మాయి, మన విజయవాడ అమ్మాయి. ఆ అమ్మాయిని కూడా ఈ చిన్న సినిమాలో హీరోయిన్ గా తీసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి లెక్కకు మించి మా కోసం కష్టపడి సినిమా కోసం ఆ శ్రమించింది. ఇలాగే చెప్పుకుంటూ పోతే నెల్లూరు నుంచి మా లీడ్ క్యారెక్టర్ అయినటువంటి మురళీకృష్ణారెడ్డి తన తన నటనతో అత్యద్భుతంగా చేశాడండి. ఆ క్యారెక్టర్ ఒక వెరైటీగా ఉంటుంది. ఇంతవరకు సినీ ఇండస్ట్రీలో ఎవరు చేయనటువంటి క్యారెక్టర్ అలాంటి వాళ్ళ దగ్గర నుంచి చేయించాము. తర్వాత కడప నుంచి వచ్చినటువంటి రాజేశ్వరి అనే అమ్మాయి ఈ సినిమాలో ఒక పెద్ద లేడీ విలన్ ఓరియంటెడ్ మూవీగా చేస్తుంది. సో తను పెర్ఫార్మెన్స్ పీక్స్ లో ఉంటుందండి, అసలు మామూలు ఉండదు. సో అలా ప్రతి ఒక్క క్యారెక్టరైజేషన్ డిజైన్ చేసుకున్నాం. సైంటిస్ట్ క్యారెక్టర్ మన తిరుపతి నుంచే కిట్టు అనే అతను చేశారు. ఆయన కూడా అత్యద్భుతంగా నటించాడు. తర్వాత విజయవాడ నుంచి మా రాజశేఖర్ రెడ్డి గారు హీరోయిన్ ఫాదర్ గాని, సో ప్రతి ఒక్క క్యారెక్టర్ ని మేము ఇక్కడి నుంచే తీసుకున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి క్యారెక్టర్స్, ఇక్కడ ఉన్నటువంటి టాలెంట్ ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే అదే కారణం చేతనే మా ఏరియాలోనే మన ఏరియాలోనే షూటింగ్ స్పాట్లు పెట్టుకోవడం జరిగింది. ఇక్కడే షూటింగ్ చేసాం, ఇక్కడే సినిమా అవగొట్టుకున్నాం, ఇక్కడే పూజ చేసాం, ఇక్కడే గుమ్మడికాయ కొట్టాం. సో మన రాయలసీమ ప్రాంతం నుంచి కూడా సినిమా వాళ్ళు ఉన్నారు, ఇక్కడ కూడా సినిమా తీయగలం. మా సత్తా ఏంటో మేము చూపించాము. ప్రజలు మేము కోరుకునేది ఒకటే, మీ స- మీ సత్తా ఏంటో మీరు చూపించాలి. మీ దీవెనలే మాకు శ్రీరామ రక్ష. మీరు మీరు సినిమా చూసి ఇది బాగుందని ఇంకొకరు చెప్తే వాళ్ళు వచ్చి చూస్తారు. బాలేదు అనే కాన్సెప్ట్ అయితే దీంట్లో లేదండి. సినిమా బాగుంది, తప్పకుండా చూడండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మేము ఇంకొక సినిమా మీకోసం ఇలాంటి సినిమాలు ధర్మాన్ని నిలబెట్టే విధంగా ఎటువంటి చెడ్- చెడ్డ అనే లేకుండా మంచి చిత్రాలను మీకు అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటా, మా మీడియా ఇంత అవకాశాన్ని ఇచ్చినటువంటి మా మీడియా మిత్రులు అందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు చేసుకుంటున్నాను అండి. Thank you so much అండి. Thank you.
నమస్కారం అండి, నా పేరు జీవన్ రెడ్డి. ఆ, వృషభ మూవీలో మెయిన్ లీడ్ చేశాను. అండ్ ఇక్కడ కడపకు వచ్చాము ఈరోజు. కడపలో ప్రమోషన్స్కి వచ్చాము. అండ్ ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్కి వచ్చాము. వాళ్ళు ఆ, కాలేజ్ యాజమాన్యం మాకు చాలా చాలా సపోర్ట్ చేశారు ప్రమోషన్స్ కి. Thank you, thank you very much. And మన ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టుగా అందరినీ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేశారు ఆయన. ఓ మంచి చిత్రం. కొత్త వాళ్ళు చాలా చాలా కసిగా తిరుగుతూ ఉంటారు. మన కృష్ణానగర్కి వెళ్తే ఒక్కొక్కరు ఒక్కొక్కరి కళల్లో ఒక్కొక్కరు సినిమా ఎప్పుడెప్పుడు చేయాలా, ఎప్పుడెప్పుడు దొరుకుతుందా మనకు క్యారెక్టర్, నాకు కసి కనిపిస్తూ ఉంటది. అలాంటి అలాంటి పరిస్థితిలో తిరిగే వాళ్ళకి చాలా మందికి అసలు ఛాన్సులు దొరకకుండా చాలా మంది వెనక్కి వచ్చి సూసైడ్ చేసుకొని చచ్చిపోయిన కూడా చాలా మంది ఉంటారు. సో అలాంటి వాళ్ళని, కొత్త వాళ్ళని తీసుకొని ఆ కాన్సెప్ట్ లో తీసుకొని, అండ్ మల్లికారెడ్డి గారు ఆ, ఆవిడ తలుచుకుంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులు వెళ్ళి డబ్బులు పెట్టగలరు. కానీ ఆవిడ జయప్రకాష్ రెడ్డి గారి కూతురు, అందరికీ తెలిసే ఉంటుంది మీకు. ఆవిడ తలుచుకుంటే పెద్ద పెద్ద వాటిలో కూడా వెళ్ళి డబ్బులు ఇన్వెస్ట్ చేసుకోగలరు అండ్ మళ్ళీ రిటర్న్స్ కూడా తెచ్చుకోగలరు. కానీ ఆవిడ కొత్త వాళ్ళని సపోర్ట్ చేయాలని అండ్ ఉమాశంకర్ రెడ్డి గారితో కూడా కలిసి కొత్త వాళ్ళని సపోర్ట్ చేయాలని అందరికీ ఒక ప్లాట్ఫామ్ అయింది వృషభ సినిమా. సో ఇది మేము మే ఫోర్త్ న థియేటర్లోకి వస్తున్నాం, ఏప్రిల్ ఫోర్త్ న థియేటర్లోకి వస్తున్నాం. సారీ, మే కాదు, ఏప్రిల్ ఫోర్త్ న థియేటర్లోకి వస్తున్నాము. దయచేసి అందరూ వచ్చి థియేటర్లో వచ్చి సినిమా చూడండి. చూసి అందరికి సపోర్ట్, అందరూ మా మీరందరూ సపోర్ట్ మాకు కావాలి. అందరూ సపోర్ట్ చేయండి. Thank
అండి. ఆ, ఈ వృషభ మూవీ ఏప్రిల్ ఫోర్త్న థియేటర్స్ లో రిలీజ్ కాబోతుంది. సో మీ అందరూ మీ అందరి సపోర్టర్స్ సహాయ సహకారాలతో ఆ, మా మూవీని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
హలో అండి, నా పేరు రాజేశ్వరి, నేను కడప నుంచి వచ్చాను. వృషభ మూవీ, ఈ వృషభ మూవీలో నాకు అవకాశం ఇచ్చిన producer Umashankar Reddy sir and director Ashwin Kamaraju sir, thank you so much sir. నిజంగా ఒక సాధారణమైన అమ్మాయికి ఇంత మంచి రోల్ ఇచ్చారు. నిజంగా సార్, నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. నిజంగా thank you so much sir. ఆ మన కడపలో మా ఒక సాధారణమైన అమ్మాయిని, రాయలసీమ అమ్మాయిని ప్రోత్సహించాలని ఇంత మంచిగా ఇచ్చారు. అందులో క్యారెక్టర్ కూడా ఏదో ఏదో మూలగా ఉండే క్యారెక్టర్ కాకుండా ఒక గుర్తింపైన క్యారెక్టర్ ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు కడప నుంచి నేను అది కాకుండా ఇంత మంచి మూవీలో నటించినందుకు చాలా హ్యాపీగా ఉంది నిజంగా. Thank you so much sir and co producer Mallika madam, thank you so much madam. నిజంగా మీరంతా సపోర్ట్ వల్లనే నేను ఇందులో ఒక మంచి క్యారెక్టర్ చేశాను. మీరందరూ ఏప్రిల్ ఫోర్త్ వృషభ మూవీ థియేటర్స్ లోకి వస్తుంది, తప్పకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మమ్మల్ని ఆదరించండి. Thank you.
Hi అండి, నమస్తే. నా పేరు నరేంద్ర బాబు. నేను వృషభ మూవీలో నేను ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వర్క్ చేశాను. ప్రొడ్యూసర్ ఉమాశంకర్ రెడ్డి గారు ప్లస్ డైరెక్టర్ కామరాజ్ గారు నాకు మంచి అవకాశం ఇచ్చారు. ఒక చిన్న రోల్ చేశాను, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ఫ్యామిలీతో చూడదగినటువంటి మూవీ అండి ఇది. ప్రతి ఒక్కరూ ఈ ఏప్రిల్ నాలుగో తారీఖు రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి ఈ మూవీని చూడాలనేసి నేను ఆశిస్తున్నాను. Thank you అండి.